నాగారం మునిసిపల్ పరిధిలో అక్రమంగా అర్ధరాత్రి ఆర్టీసీ బస్టాండ్ తొలగింపుకు చర్యలు శూన్యం. దృష్టి పెట్టని ఆర్టీసీ యాజమాన్యం ఆగ్రహించిన ప్రజలు.
మున్సిపాలిటీ పరిధి ఏదైతే ఉన్నదో ఇక్కడ చూసినట్టయితే నాగారం మున్సిపాలిటీ బోర్డు ఉన్నది. ఆ బోర్డు యొక్క ఒక నియర్ బై ఉన్నటువంటి ఇక్కడ భారీ షెడ్ నిర్మాణం చేస్తున్నారు ఆ వ్యాపార రీత్యా. ఈ యొక్క నిర్మాణంకి అడ్డుగా ఉందని చెప్పేసి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బస్ స్టాండ్ ఉండే, గతంలో ఇక్కడ బస్ స్టాండ్ ఉండే, నిన్నటి వరకు కూడా బస్ స్టాండ్ ఉంది. ఇక్కడ ఈ బస్ స్టాండ్ మాత్రం ఈ బస్ స్టాండ్ పక్కకు ఆనుగా ఉందని చెప్పి తొలగించారు. ఈ యొక్క అక్రమ తొలగింపు ఏదైతే బోర్డు సిస్టమ్ ఉంటది, ఇది ఏదైతే బోర్డు సిస్టమ్ ఉంటుందో ఈ బోర్డు సిస్టాన్ని ఆ ఇప్పకుండా, ఎందుకంటే అక్రమంగా తొలగించారు కాబట్టి, అర్ధరాత్రి తొలగించారు కాబట్టి దీన్ని ఇప్పకుండా, బోర్డు సిస్టమ్ ఉంటుంది, ఇప్పకుండా దీన్ని కట్టలు పెట్టి కట్ చేసి తీయడం అనేది జరిగింది. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఏదైతే చూసినా రాత్రి అర్ధరాత్రి అక్రమంగా తొలగించి ఇక్కడ ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలిగే విధంగా వీళ్ళు వివరించారు కాబట్టి తొలగింపుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో మున్సిపాలిటీ ఆ నాగారం మున్సిపాలిటీ ఎలాంటి ఆ కమిషనర్ ఎవరైతే ఉన్న సంబంధిత కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకున్నారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క దీనిపై ఆర్టీసీ యాజమాన్యం కూడా ఒక దృష్టి సారించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. టాయిలెట్ కూడా ఉన్నది ఇక్కడ, స్వచ్ఛ టాయిలెట్ ఏమనలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు ఇబ్బంది కలుగు కలుగుతుంది కలుగుతుందని చెప్పేసి గతంలో ఇక్కడ బస్ స్టాండ్ ఏర్పాటు చేసినారు. ఆ బస్ స్టాండ్ యొక్క అక్రమంగా ఈ యొక్క ఆ వ్యాపారవేత్తలకు ఏదైతే ఈ యొక్క షెడ్డు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారానికి అడ్డుగా ఉందని చెప్పేసి ఆ దానిలో భాగంగానే ఈ యొక్క రాత్రి అర్ధరాత్రి సమయంలో ఈ యొక్క ఎలాంటి మున్సిపాలిటీ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఈ అక్రమంగా ఈ తీసివేయడం జరిగింది. ఈ యొక్క ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీకి సంబంధించిన ఏదైతే బస్ స్టాండ్ ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి నియర్ బై ఇక్కడ స్కూల్ కూడా ఉన్నది, ఆక్స్ఫోర్డ్ స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ కు సంబంధించిన ఇక్కడ రాకపోకలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పిల్లలు ఇక్కడ వివిధ గ్రామాల నుంచి ఇక్కడ వస్తుంటారు, ఇక్కడ ఆగుతుంటాయి బస్సులు. ఆ బస్సులు ఆగి అక్కడ పిల్లలు ఎక్కి ఎక్కడం దిగడం జరుగుతూ ఉంటది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్త ఎవరైతే ఉన్నారో, ఈ షెడ్డు నిర్మాణ వ్యాపారవేత్త ఎవరైతే ఉన్నారో ఈ వ్యాపారవేత్త దాన్ని దీన్ని దీనికి అడ్డుగా ఉందని చెప్పేసి ఈ యొక్క బస్ స్టాండ్ ను అర్ధరాత్రి అక్రమ మున్సిపాలిటీ కమిషనర్ ఫోన్ చేసినట్లయితే ఆ ఫోన్ చేసినాము. ఫోన్ చేయడం ఫోన్ చేయడంతో అతను చెప్పిన సమాధానం ప్రకారం.
సార్ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
Krishna sir, reporter sir.
చెప్పండి.
ఇప్పుడు ఈ బస్ స్టాండ్ తీసేసారు కదా సార్ ఎస్వీ నగర్ మన ఖమ్మం దగ్గర, అంటే పర్మిషన్ తీసుకుంటారా సార్?
తీసుకోలేదు, యాక్షన్ తీసుకుంటాం.
తీసుకుంటారా? అంటే కంప్లైంట్ చేశారా పోయి పిఎస్లో?
చేస్తాం చేస్తాం.
ఇంకా కాలేదా?
కాలేదు కాలేదు, చేస్తాం.
అదే అదే ఓకే సార్, దానికోసమే క్లారిఫికేషన్ అడిగినాను. Okay right sir.
Okay okay right.
మంచిది.
మేము ఫిర్యాదు మాకు అందినది, దాని దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాము, మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఆ, ఇస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. ఆ చైర్మన్ కూడా ఫోన్ చేయడం జరిగింది. చైర్మన్ కూడా దానికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఇక్కడ చూస్తే వ్యాప- ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బస్ స్టాండ్ ఉన్నది. ఇక్కడ బస్ స్టాండ్ ఇక్కడ చిన్నపిల్లలు వస్తా ఉన్నారు. ఇక్కడ ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ ఈ భారీ షెడ్ నిర్మాణానికి అడ్డుగా ఉందని చెప్పేసి అర్ధరాత్రి అక్రమంగా తొలగించడం జరిగింది. ఈ యొక్క తొ- తొలగించడాన్ని అందరూ ప్రజలు త- తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రాత్రి రాత్రి కొత్త ఈ ఏర్పాటు చేయకపోగా ఆ ఉన్నయాన్ని తొలగించడం పట్ల తీవ్ర ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క దీ- దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో మన పురపాలక సంఘం ఏదైతే నాగారం మున్సిపాలిటీ ఆ, కమిషనర్ ఉన్నారో, సంబంధిత అధికారులు ఉన్నారో, వాళ్ళు ఏ విధమైన ఆ, దీనిపై చర్యలు తీసుకుంటారో, ఈ అక్రమ ఈ ఆ, బస్టాండ్ తొలగింపుపై, ఈ యొక్క షెడ్డు నిర్మాణ యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. Journalist Krishna.
Thank you.